మహాభారతం 81. శల్య సారథ్యం, కర్ణుడి అసహనం. ఆ రోజున ఉదయాన్నే సమరశంఖం పూరించబడుతుంది. యుద్ధరంగంలోకి కర్ణుడు అడుగుపెడతాడు. కౌరవుల వైపు బలమైన వీరుడు కర్ణుడే కావడంతో ఆయనపైనే పాండవులు దృష్టి పెడతారు. అర్జునుడి రథానికి సరైన సారథిగా కృష్ణుడు ఉన్నాడు. ఆయనకి సమానమైన సారథిని తానేనంటూ కర్ణుడి రథానికి శల్యుడు సారథిగా మారతాడు. కర్ణుడిని మానసికంగా దెబ్బతీస్తానని పాండవులకు మాట ఇచ్చిన మేరకు అలా ఆయన కర్ణుడి రథంపైకి చేరుకుంటాడు. శల్యుడి సారథ్యంపై గల నమ్మకంతో కర్ణుడు రథం ఎక్కుతాడు. కౌరవుల పక్షాన ఉన్న మహామహులు నేలకి ఒరిగినప్పటికీ కర్ణుడు మాత్రం ధైర్యంగానే ఉంటాడు. తన విలువిద్యను నమ్ముకునే ఆయన కదనరంగంలోకి కాలు పెడతాడు. పాండవ జనాలపై కాకుండా నేరుగా పాండవ వీరులపైనే దృష్టి పెడతాడు. అందువలన నేరుగా కృష్ణార్జునులు ఉన్న దిశగా రథాన్ని పోనివ్వమని శల్యుడితో అంటాడు కర్ణుడు. ఆ మాటలకు శల్యుడు ఎద్దేవా చేస్తాడు. అల్పులు ఎప్పుడూ కూడా మహావీరులతో పోల్చుకోవద్దని, మహాపరాక్రమవంతుడైన అర్జునుడితో పెట్టుకోవద్దని అంటాడు. ఇంద్రుడి అంశతో జన్మించిన అర్జునుడిని హీనకులంలో జన్మించిన అతను ఓడించాలనుకోవడం అవివేకమని నవ్వుతాడు. ఎంతో ధైర్యంగా మరెంతో ఉత్సాహంగా యుద్ధానికి బయల్దేరిన కర్ణుడికి శల్యుడి మాటలు ములుకుల్లా గుచ్చుకుంటాయి. అతని మనసు ఎంతో గాయపడుతుంది. కౌరవుల పక్షాన యుద్ధం చేస్తూ పాండవుల పక్షాన మాట్లాడటం సరికాదని శల్యుడితో అంటాడు కర్ణుడు. అలాంటి ఆలోచన తనకి లేదని, లోకంలో అందరూ అతని గురించి అనుకునేది వినే తాను అంటున్నానని శల్యుడు చెబుతాడు. అర్జునుడి బాణాలను కాదు, వింటినారితో ఆయన చేసే శబ్దాన్ని కూడా కర్ణుడు తట్టుకోలేడని అందరూ చెప్పుకుంటుంటే విన్నానని అంటాడు. నిజం చెప్పాలంటే ఉత్తమ వంశంలో పుట్టిన వీరులకు మాత్రమే తాను సారథిగా ఉంటానని, కాని దుర్యోధనుడి అభ్యర్థనను కాదనలేక అర్హత లేని కర్ణుడికి సారథిగా ఉండవలసి వచ్చిందని శల్యుడు చిటపటలాడతాడు. ఆ మాటలకు కర్ణుడు తీవ్రమైన అసహనానికి లోనవుతాడు. తన కులం ఏదైనా గుణం విషయంలో తనని మించినవారు లేరని అంటాడు కర్ణుడు. తన స్నేహితుడికి ఇచ్చిన మాట కోసం ప్రాణాలను సైతం లెక్కచేయనితనం కర్ణుడి సొంతం అని చెబుతాడు. యుద్ధంలో చూపించవలసినవి గుణగణాలు కాదని, శౌర్య పరాక్రమాలని శల్యుడు హేళన చేస్తాడు. దాంతో కర్ణుడు మరింత నీరుగారిపోతాడు.